తినేకొద్ది తినాలనిపించేలా ఫుల్ గ్రేవీ వచ్చే విధంగా పొడి మసాలాలేమీ వేయకుండా అద్భుతమైన రుచితో సింపుల్ గా చేసుకునే చికెన్ కర్రీ. టేస్ట్ మామూలుగా ఉండదు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పాన్ లోకి ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, యాలకులు వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకొని ఒక 10 కాజు కూడా వేసుకొని కొద్దిగా లైట్ గా ఫ్రై చేసుకొని జార్లోకి వేసుకొని ఒక స్పూన్ గసాలు కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. అదే పాన్ లో సరిపడా ఆయిల్ వేసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక 6-7 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని మగ్గించుకోండి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ కూడా నీట్ గా క్లీన్ చేసుకొని వేసుకొని కొద్దిగా పసుపు, ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని చికెన్ ని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. చికెన్ ఉడుకుతుండగా టేస్ట్ కి సరిపడా సాల్ట్, మీ స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ముందు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా పోసుకొని చికెన్ ని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్ లో ఇలా ఫుల్ గ్రేవీ వచ్చే వరకు ఉడికించుకొని ఫైనల్ గా కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా చికెన్ కర్రీ రెడీ.